మేష రాశి వారికి 9, 10, 11 తేదీలలో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోవాల్సిందే. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పవలసి వచ్చింది? ఈ వీడియోని ఒంటరిగా మాత్రమే చూడండి అని చెప్పి ఎందుకు మాట్లాడుతున్నాము? ఇదంతా కూడా మీకు పూర్తి వివరాలు తెలియాలి అంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అంతేకాకుండా ఎంతో అదృష్టం చేసుకొని ఉంటే మాత్రమే ఈ వీడియో అనేది మీకు కంటపడుతుందన్నమాట. ఎందుకంటే యూట్యూబ్ ఛానల్లో ఎన్నో వీడియోస్ వస్తూ ఉంటాయి, కానీ మేషరాశి వారి గురించి ఇంత వివరంగా చెప్పిన వీడియో అనేది మీరు యూట్యూబ్ మొత్తం వెతికినా కూడా ఎక్కడా కూడా కనిపించదండి. కాబట్టి ఈ వీడియోని పూర్తి అదృష్టవంతులు మాత్రమే చూడగలరు. జరగబోతున్న నష్టాలు ఏంటి, లాభాలు ఏంటి అన్నీ కూడా తెలుసుకోగలరు. దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారు, అక్క ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరన్నా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను పదే పదే ఈ గురువుగారి గురించి ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు అసలు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్నానండి. అటువంటి సమయంలోనే నేను గురువుగారిని కాంటాక్ట్ అయ్యాను. గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి చాలా తేలికగా బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కి 100% జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా మనం మేషరాశి వారి గురించి చెప్పుకుందాం. మేషరాశి అంటే మనకి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి అన్నమాట. ఈ రాశికి అధిపతి కుజుడు. కానీ కుజుడు యొక్క అనుగ్రహం అనేది వీరి మీద ఉండకపోవడం వల్ల రకరకాల సమస్యలను అనుభవిస్తున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు. అలా అని చెప్పి మేషరాశి వారందరూ కూడా కష్టాలు అనుభవిస్తున్నారా అంటే ఆ మాట అనడానికి కూడా లేదు. ఎందుకంటే ఎంతోమంది సుఖాలని అనుభవిస్తూ ఉంటే మరికొంతమంది కష్టాలలో కూరుకుపోయిన వాళ్ళు ఉన్నారు. మరికొంతమంది అసలు కష్టాలే జీవితమా అన్నట్లుగా బ్రతుకుతూ ఉన్నారు. మరికొంతమంది అసలు తీర్చుకోలేని బాధలతోటి ఇబ్బంది పడిపోతూ ఉన్నారు. వీటన్నింటికీ కూడా అనేక రకాలైన కారణాలు ఉన్నాయి. ఈ కారణాలేంటో మీరు తెలుసుకొని వీటికి కనుక పరిహారాలు కనుక మీరు చేసుకోగలిగితే తప్పకుండా మీ సమస్యలన్నింటికీ కూడా పరిష్కారం అనేది దొరుకుతుందన్నమాట. కాబట్టి మేషరాశి వారు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. మేషరాశి వారు అనగానే ఇక్కడ మేషం అంటే మేక. మేక అనేది ఎంత అమాయకంగా ఉంటుందో అంత తెలివిగలది, అంత చురుకైనదనమాట. దానికి ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఆ కష్టాన్ని తీర్చుకోవడం కోసం దాని శాయశక్తుల చివరి శ్వాస వరకు కూడా తను పోరాడుతూనే ఉంటుందన్నమాట. అదేవిధంగా మేషరాశి వారు కూడా చూడటానికి మాత్రం చాలా సెన్సిటివ్గా అంటే చాలా అమాయకంగా కనిపిస్తూ ఉంటారు. అలా అమాయకంగా కనిపిస్తున్నారు కదా అని చెప్పి వీరు అమాయకులా అని చెప్పి అనుకుంటానికి లేదండి. చాలా అంటే చాలా తెలివైన వారు. ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలి అని చెప్పి 10 రకాలుగా ఆలోచించి సమస్య నుంచి బయటపడే మార్గాన్ని అయితే ఎంచుకుంటారనమాట. ఇక ముఖ్యంగా వీరు యొక్క అమాయకత్వం అనేది కొంతమందికి ఆసరాగా ఉపయోగపడి వీరిని అనేక రకాలుగా వాడుకొని అవసరం తీరిపోయిన తర్వాత వదిలేసి ఇప్పుడు ఎందుకు మేము సహాయం చేశామా అన్నట్లుగా వీరు ఫీల్ అయ్యేలా చేస్తున్నారు కొంతమంది. అటువంటి వారి మధ్య కూడా మేషరాశి వారు ఉన్నారన్నమాట. కాబట్టి మేషరాశి వారు ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే కనుక, మీ చుట్టూ 10 మంది ఉండవచ్చు, కానీ మీ చుట్టూ ఉన్న 10 మంది మీ వాళ్ళు కాదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. వారేదన్నా ఒక మాట చెప్పినా, ఏదన్నా ఒక సలహా ఇచ్చినా అందులో నిజ నిజాలు ఎంతవరకు ఉన్నాయి అని చెప్పి గ్రహించండి. అంతేకాకుండా మేషరాశి వారిని మోసం చేసిన వాళ్ళు అది వరకు ఎంతమంది ఉన్నారు, వారు ఇప్పుడు మీతో ఏ విధంగా నటిస్తున్నారు, వారి అవసరాలు గడుపుకోవడానికి మీ దగ్గర ఏ విధంగా కుట్రలు పన్నుతున్నారు, ఇవన్నీ కూడా గ్రహించండి. ఎప్పుడూ కూడా మిమ్మల్ని అడ్డుకునేది మీ యొక్క మొహమాటం అన్నమాట. కాబట్టి మేషరాశి వారు కాస్త వయసు పెరుగుతూ ఉన్నప్పటికీ కూడాను ఇప్పటికీ మంచితనం, మొహమాటం అనే ముసుగులో బ్రతికారు అనుకోండి, ఇప్పటికే మీ జీవితం చాలా వరకు కూడా నష్టాల పాలైపోయింది. ఇకపైనైనా కానీ తెలుసుకోకపోతే జీవితంలో మీకు కష్టాలు అనేవి తప్పవు అని చెప్పి గ్రహించండి. ఎందుకంటే మీకు బాధ వచ్చినా, కష్టం వచ్చినా, దుఃఖం వచ్చినా, నష్టం వచ్చినా, సుఖం వచ్చినా మీతో పాటు అనుభవించాల్సింది మీ కుటుంబం మాత్రమే. కాబట్టి ఏదన్నా మంచున్నా చెడున్నా కుటుంబంతో పంచుకోండి. అంతేకాని బయట వారికి చెప్పడము, కుటుంబాన్ని తీసి పక్కన పడేసేయడము, బయట వారికి ఎక్కువ టైంని కేటాయించడము ఇటువంటివి మాత్రం చేయకండి. అంతేకాకుండా మేషరాశి వారు కొన్ని రకాలైన ఇబ్బందులకి కారణం పితృదేవతల యొక్క ఆశీర్వాదం అనేది లేకపోవడం వల్ల. కాబట్టి ముఖ్యంగా ఎప్పుడన్నా అమావాస్య వచ్చినప్పుడు కానీ, లేదా మీకు చనిపోయిన పెద్దలు ఎవరైతే ఉన్నారో వారు చనిపోయిన రోజు ముఖ్యంగా వారికి పిండం వదలటం కానీ, లేదా ముఖ్యంగా వారికి ఇష్టమైన ఆహార పదార్థాలు వండి పెట్టి వారికి ఒక జత బట్టలు పెట్టుకోవడం కానీ, ఇలా చేస్తూ ఉండడం వల్ల మీకు పితృదేవతల ఆశీర్వాదం అనేది దొరుకుతుందన్నమాట. ఎందుకంటే మనిషికి దైవానుగ్రహం ఎంత ఉండాలో మిమ్మల్ని పెంచి పెద్ద చేసి మీ మీదే ఎన్నో ఆశలు పెట్టుకున్న పెద్దల ఆశీర్వాదాలు కూడా అంతే ఉండాలి. వారు చనిపోయారు కదా అని చెప్పి వారిని మర్చిపోకూడదు అనమాట. ఎందుకంటే వారి యొక్క ఆత్మ అనేది ఎప్పుడూ కూడా మీ యొక్క మంచి కోసం ఘోషిస్తూ ఉంటుందన్నమాట. అటువంటప్పుడు వారిని మర్చిపోవడం వల్ల వారి బాధ అనేది మీకు శాపంగా తగిలే అవకాశం ఉంటుంది. కాబట్టి పితృదేవతల్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా మర్చిపోవద్దు. అంతేకాకుండా మీరు తినే అన్నంలో తొలి ముద్ద ఉంటుంది కదా, ఆ తొలి ముద్ద అన్నాన్ని కాకులకు పెట్టండి. ఎందుకంటే మీకు శని భగవానుడి యొక్క అనుగ్రహం కూడా చాలా అవసరం అన్నమాట. ఎందుకంటే శని భగవానుడి యొక్క అనుగ్రహం మీ మీద లేకపోవడం వల్ల మీరు పడుతున్న సమస్యలు అనేవి ఇంకాస్త కొంచెం క్లిష్టతరంగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీకు శనిదేవుని యొక్క అనుగ్రహం కలగాలి అంటే తొలి ముద్ద కాకికి పెట్టడం మీకు చాలా ఉత్తమమైన మార్గం. అంతేకాకుండా మీ ఇంటి దగ్గర కుక్కలు కానీ కుక్క పిల్లలు కానీ ఇలా మూగజీవులు ఏవైతే ఉంటాయో ఆ మూగజీవులకి కూడా కాస్త మీరు మిగిలిపోయిన అన్నం కాలవల్లో పడేయటము, లేదా గోడవతల పడేయటము, చెట్టుల్లో మొక్కల్లో పడేయటం ఇట్లా చేయకుండా ఆ మిగిలిపోయిన అన్నాన్ని కాస్త పక్కన పెట్టుకొని కుక్కలకి ఆహారంగా తినిపించండి. దీనివల్ల ఎందుకంటే కుక్కలు మనకి భైరవుడితో సమానం. భైరవుడు అంటే మనకి ఈశ్వరుడితో సమానం అన్నమాట. కాబట్టి ఆ ఈశ్వరాని యొక్క అనుగ్రహం కూడా, అంటే ఆ ఈశ్వరుని యొక్క అనుగ్రహం కూడా మీ మీద పుష్కలంగా కలగాలి అంటే ఖచ్చితంగా మీరు కుక్కలకి కూడా అన్నం పెట్టడం మీకు ప్రతీదీ కూడా బాగా కలిసి వస్తుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అన్నింటికంటే ముఖ్యంగా దైవనామ స్మరణం అనేది ఎప్పుడూ కూడా చేసుకుంటూ ఉండండి. ఎప్పుడూ కూడా ఖాళీగా కూర్చుని ఉండడము, లేదా నలుగురితో వేరే నలుగురు గురించి మీటింగ్ పెడుతూ ఉండడము, వేరే నలుగురు గురించి చెప్తూ ఉండడము, ఇలా చేయడం వల్ల ఏంటి అంటే కనుక మీకున్న సమయం అనేది వృధా అవుతుంది. లేదా మీకున్న సమయాన్ని మీ పనుల కోసం ఉపయోగించుకోవాలి. ఎందుకంటే ఎప్పుడైనా కానీ వయసున్నప్పుడే ఒక రూపాయిని సంపాదించుకోవాలి, చేయగలిగినప్పుడే ఒక రూపాయిని సంపాదించుకోవాలి. ఇప్పుడే అన్ని రకాలుగా కాళ్ళు చేతులు బాగున్నప్పుడే మన వాళ్ళే, మన బిడ్డలే ఎవరో ఎందుకండి, మన బిడ్డలే మనల్ని ఒక మాట అంటే మనం ఒప్పుకోరు. వాళ్ళు మనల్ని చూస్తారు అన్న గ్యారంటీ లేదు. ఆ రూపాయే మనల్ని బ్రతికిస్తుంది, రేపటి రోజున మనకి గౌరవాన్ని విలువని తీసుకొచ్చి పెడుతుందన్నమాట. కాబట్టి ఆ డబ్బు సంపాదించుకోవడానికి వయసులో ఉన్నప్పుడే ఖచ్చితంగా మీరు ఆ యొక్క వయసుని ఉపయోగించుకొని సమయాన్ని వృధా చేయకుండా డబ్బు సంపాదించుకునే ఏర్పాట్లయితే చేసుకోండి. మిగిలిన సమయాన్ని దైవనామస్మరణ చేసుకుంటూ ఉండండి. వయసుకు మించిన అనుభవాలు అనేవి మీకు జీవితంలో ఎన్నో జరిగాయి. చిన్నప్పటి నుంచి కూడాను ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఎన్నో రకాలైన సమస్యలు మీరు పడుతూ ఉన్నారు. మీకు ఒక్కొక్క సమస్య అనేది ఒక్కొక్క అనుభవంగా, మీకు ఒక్కొక్క గుణపాఠంగా మీ యొక్క ప్రతి కష్టం కూడా నేర్పుతూనే వచ్చింది. ఎవరు ఎటువంటి వాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు, ఎవరు అయిన వాళ్ళు, ఇదంతా కూడా మీకు అనుభవం నేర్పిన పాఠాలు ఉంటాయి కదా. కాబట్టి మీరు వయసుకు మించిన అనుభవాలని ఆల్రెడీ నేర్చుకున్నారు కాబట్టి మీ వాళ్ళు ఎవరు, పరాయి వాళ్ళు ఎవరని గుర్తించి మొహమాట పడకుండా, ఒక రూపాయి దగ్గర మొహమాట పడకుండా మీకు మంచి చేస్తే మంచి చేయండి, తప్పులేదు. కానీ మీకు చెడు చేసే వాళ్ళ దగ్గర కూడా పదే పదే మంచి చేయడం నిజంగా పిచ్చితనం అవుతుంది అన్న విషయాన్ని అయితే తప్పకుండా గుర్తుంచుకోవాలన్నమాట. ఇక ముఖ్యంగా మేషరాశి వారు ఎన్నో రకాలుగా అంటే కొన్ని రకాలైన కష్టాలని అనుభవిస్తూ ఉన్నారనమాట. అందరూ అని చెప్పి చెప్పడం లేదు, కానీ 100%లో దాదాపుగా ఒక 25 అంటే ఒక 25% మెంబర్స్ ఏవో ఏ కష్టాలు లేకుండా, నష్టాలు లేకుండా సుఖాలు అనుభవిస్తూ ఉండవచ్చు. కానీ ఎక్కువ అంటే ఒక 75% అనేవారు కష్టాలను ఏదో ఒక రకంగా అనుభవిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ కష్టాలను, ఈ బాధలను తొలగించుకోవడం కోసం మీరు చక్కగా ప్రతి శనివారం కూడా శివాలయానికి వెళ్ళడం, అక్కడున్న గ్రహాల చుట్టూతో తిరగడం, కుజగ్రహానికి ప్రత్యేకించి పూజలు చేయడం, దీనివల్ల మీకు కుజగ్రహ యొక్క అంటే ఆ యొక్క కుజుడు యొక్క అనుగ్రహం అనేది, అంటే మీ రాశికి అధిపతి కాబట్టి ఆ కుజుడి యొక్క అనుగ్రహం అనేది మీ మీద పడుతుందన్నమాట. దీనివల్ల మీరు పడే కష్టాల నుంచి కాస్త కూస్తో ఓదార్పు అనేది లభిస్తుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్క శనివారం లేదా సోమవారం శనిగ్రహాల చుట్టూ, అంటే గ్రహాలు ఉంటాయి కదండి, నవగ్రహాల చుట్టూతో తిరగడం, కుజుడికి ఒక దీపాన్ని పెట్టడం, ఇలా చేస్తూ ఉండండి. ముఖ్యంగా ఈ యొక్క 3 రోజుల విషయానికి వస్తే అంటే 9, 10, 11 తారీఖుల విషయానికి వస్తే ఈ 3 రోజులు కూడా మీకు వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా చూసుకుంటే చాలా అనుకూలంగా ఉంది. ఏ రంగంలో ఉన్న వారికైనా కానీ చాలా అనుకూలంగా ఉంది. కానీ మీరు ఒక జాబ్కి వెళ్ళినప్పుడు, అంటే మీరు పొద్దున్నే ఆ యొక్క వ్యాపార స్థలానికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మీరు దీపాన్ని పెట్టయితే వ్యాపారాన్ని స్టార్ట్ చేయండి. ఎందుకంటే దీపం పరబ్రహ్మ స్వరూపం అన్నమాట. మనకి దీపం మన చుట్టూ ఉండే ఆ నెగిటివ్ ఎనర్జీని లాగేసుకుంటుంది అనమాట. ఆ దీపం ఉన్న యొక్క ఆ యొక్క వెలుగులోకి ఎటువంటి నెగిటివ్ అనేది అడుగు పెట్టలేదు. కాబట్టి లక్ష్మీదేవి కటాక్షం అనేది మీకు పుష్కలంగా లభిస్తుందన్నమాట. కాబట్టి దీపాన్ని పెట్టి మీ యొక్క పనిని స్టార్ట్ చేస్తే మీకు చాలా అంటే చాలా అద్భుతంగా కలిసి వస్తుందన్నమాట. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. ఇక సంతాన పరంగా చాలా బాగుంటుంది. ఇక ఓవరాల్గా తల్లిదండ్రుల పరంగా కూడా చాలా బాగుంటుంది. కుటుంబంలో కొన్ని గొడవలు, చికాకులు, ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడాను ఆ యొక్క సమస్యలన్నీ కూడా ఒక్కొక్కటిగా తగ్గుముఖం పట్టి మీరు యొక్క అనుకున్న పనులు అని అనుకున్నట్లు సవ్యంగా జరుగుతాయి. ముఖ్యంగా మీకు సొంత ఇంటి కల అనేది ఉందన్నమాట. ఆ సొంత ఇంటి కల కోసమే కొంత డబ్బుని పొదుపు చేస్తూ ఉన్నారు. ఆ యొక్క సొంత ఇంటి కల అనేది మీకు ఖచ్చితంగా నెరవేరుతుందన్నమాట. ఇక ముఖ్యంగా లవర్స్ ఎవరైతే ఉన్నారో లవర్స్ పరంగా కూడా చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుందండి. ఆ యొక్క లవర్స్ గతంలో కొన్ని రకాలైన సమస్యలు, ఇబ్బందులు, సరిగా మాట్లాడుకోకపోవడం, ఇద్దరి మధ్య గొడవలు రావడం, చికాకులు రావడము, సంవత్సరాల తరబడి ఫోనులు చేసుకోకుండా ఉండడం, మెసేజ్లు చేసుకోకుండా ఉండడం, ఇట్లా జరిగినప్పటికీ కూడాను మీ ఇద్దరి మధ్య ఉన్న ప్రేమ అనేది మిమ్మల్ని తప్పకుండా కలుపుతుంది. దీంట్లో ఎటువంటి సందేహం అయితే లేదనమాట. ఇక రియల్ ఎస్టేట్ వారికి కానీ, రాజకీయ రంగంలో ఉన్నవారికి కానీ, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్నవారికి కానీ బాగా అద్భుతంగా కలిసి వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఈ 3 రోజులు కూడా మీరు ఏ పని చేసినా కూడా మీకు సక్సెస్ అనేది ఉంటుందన్నమాట. కొంచెం మీరు చేస్తున్న పనుల నుంచి కాస్త ఒత్తిడి అనేది తగ్గించుకోండి. ఈ యొక్క ఒత్తిడి కారణంగా కొంచెం మీరు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అని చెప్పి, మోకాళ్ళ నొప్పులు అని చెప్పి, కొంచెం తలనొప్పిగా, మైగ్రేన్ నొప్పిలాగా అనిపించడము, కొంచెం తిన్నది అరగకపోవడము, ఇటువంటి సమస్యలతోటి సఫర్ అవుతూ ఉన్నారు. ఈ సమస్యలన్నీ కూడా ఒక్కొక్కటిగా తగ్గుముఖం పట్టాలి అంటే వీటన్నింటికీ కారణమైన ఒత్తిడిని తగ్గించుకుంటే మీరు అనుకున్న పనులు అనుకున్నట్లు సక్రమంగా జరుగుతాయి. ఈ 3 రోజుల్లో కూడా మీకు వాహన యోగ ప్రాప్తి అయితే ఉంటుందన్నమాట. ఎవరైతే బైక్ కానీ లేదంటే ఒక కారు కానీ తీసుకోవాలి అని చెప్పి ఎదురు చూస్తున్నారో వాళ్ళకి చాలా అనుకూలంగా కలిసి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఖచ్చితంగా దాన్ని అయితే కొనగలుగుతారు. ఉద్యోగం కోసం ఎదురు చూసే వాళ్ళకి కూడా ఉద్యోగం అనేది ఖచ్చితంగా వస్తుందన్నమాట. కాకపోతే కొంచెం గట్టి ప్రయత్నం అనేది చేయాలి. సంతానం కోసం ఎదురు చూసే వాళ్ళకి కూడా ఖచ్చితంగా సంతాన భాగ్యం అయితే కలుగుతుంది. అందులో ఎటువంటి డౌటు లేదు. కాకపోతే కొన్ని రకాలైన అనారోగ్య సమస్యల వల్ల మీరు ఇబ్బంది పడుతున్నారు. ఆ సమస్యలు ఎలా తొలగించుకోవాలో మీకు బాగా తెలుసు. దానికి తగ్గ ప్రయత్నం కొంచెం గట్టిగా చేస్తే మాత్రం మీకు సంతాన భాగ్యం అనేది ఖచ్చితంగా కలుగుతుందన్నమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే మేషరాశి వారికి 3 రోజుల్లో కూడా ఏది పట్టినా కూడా బంగారమే అవుతుందండి. ఏది పట్టినా కూడా చక్కగా కలిసి వస్తుందన్నమాట. ఏదన్నా పెట్టుబడులు పెట్టాలి అనుకుంటే పెట్టుకోండి. ఏదన్నా కొత్త బిజినెస్లు స్టార్ట్ చేయాలి అనుకుంటే స్టార్ట్ చేసుకోండి. అన్ని రకాలుగా కూడా మీకు అన్ని అనుకూలంగా కలిసి వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. కాబట్టి ఎటువంటి సమస్యలు ఎదురయ్యే అవకాశం లేదు. కాబట్టి ఈ 3 రోజులు అద్భుతంగా ఉంది కాబట్టి మంచిగా కలిసి వస్తుంది. కాబట్టి చక్కగా మీ యొక్క పనులు అనేవి అన్నీ కూడా చేసుకోండి. ఊరి ప్రయాణాలు కూడా మీకు కొన్ని చిన్న చిన్న ప్రయాణాలు, అది కూడా మీ యొక్క వృత్తికి సంబంధించి తగిలే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ప్రయాణాలు చేసేటప్పుడు కాస్తంత జాగ్రత్తను వహించండి. ప్రతి సోమవారం కూడా శివాలయానికి వెళ్ళండి. నుదుటిన శివుని విభూతిని కానీ లేదా అమ్మవారి యొక్క శక్తి కుంకుమని కానీ ఆంజనేయ స్వామి యొక్క సింధూరాన్ని కానీ ఎప్పుడూ కూడా ధరించండి. దీనివల్ల మీపై ఉన్న నరఘోష అనేది పూర్తిగా తొలగిపోతుంది, నరదిష్టి అనేది తొలగిపోతుంది అన్నమాట.
ఈ యొక్క నరదిష్టి కారణంగా అనేక రకాల సమస్యలు వస్తూ ఉంటాయి కాబట్టి నెలలో ఒక్కసారైనా కానీ ఎర్రనీళ్ళు తిప్పివేసుకుంటూ ఉండండి. దీనివల్ల మీకు నరఘోష అనేది పూర్తిగా తొలగుతుంది. అర్థమైంది కదండి. మరి మేషరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు కూడా కొంచెం మోటివేషన్గా ఉంటుంది, మరి కొంతమందికి కూడా వీడియో రీచ్ అవుతుంది. రేపు మరొక వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు, మహాలక్ష్మీదేవి కటాక్షం మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.